గుజరాత్లోని ఝాలాసన ప్రజలు తొమ్మిది నెలల సుదీర్ఘ నిరీక్షణ సుఖాంతమైంది. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ సురక్షితంగా భూమిని చేరడంతో ఆమె పూర్వీకుల గ్రామం సంబరాల్లో మునిగిపోయింది. సునీత బంధువుల కుటుంబం ఆనందంతో స్థానికులకు మిఠాయిలు పంచి సంతోషం వ్యక్తం చేశారు. సునీత భారత్కు రానున్న సమయం కోసం వేచి చూస్తున్నట్లు వెల్లడించారు.
భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ క్షేమంగా భూమిని చేరడంతో భారత్లోని ఆమె పూర్వీకుల గ్రామం ఝాలాసన్లో సునీత బంధువులు, గ్రామస్తులు బాణసంచా కాల్చుతూ డ్యాన్సులు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. స్థానిక పాఠశాల విద్యార్థులు సునీత చిత్రాలను పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా టపాసులు కాల్చిన విద్యార్థులు డప్పు చప్పుళ్లకు ఆనందంగా నృత్యం చేశారు. గ్రామంలో రాత్రి ఎవరూ నిద్రించలేదని, సునీత సురక్షితంగా భూమిని చేరే క్షణాలను వీక్షించేందుకు టీవీల కతుక్కుపోయినట్లు చెప్పారు. ఫ్లోరిడా సాగర జలాల్లో సునీత క్షేమంగా దిగిన విషయం తెలియగానే తమ గ్రామంలో సంబరాలు మొదలయ్యాయని తెలిపారు. భారతదేశ ముద్దుబిడ్డ సునీతా విలియమ్స్ భవిష్యత్తులో మరిన్ని గొప్ప విజయాలు అందుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. సునీత సురక్షితంగా భూమిని చేరుకోవాలని గ్రామంలోని దేవాలయంలో స్థానికులు మంగళవారం పూజలు నిర్వహించి యజ్ఞం చేశారు. సునీతా విలియమ్స్ సురక్షితంగా తిరిగి రావడంతో ఆమె బంధువుల కుటుంబంలో కోలాహలం నెలకొంది. వారి కన్నులు ఆనందంతో చెమ్మగిల్లాయి. స్థానికులతో మిఠాయిలను పంచుకొని సంతోషం వ్యక్తం చేశారు. సునీత సురక్షితంగా భూమికి తిరిగి రావాలని దీపాలను వెలిగించి ప్రార్థనలు చేసినట్లు వారు చెప్పారు. సునీత బంధువు ఫాల్గుని పాండ్యా జాలాసన్ గ్రామంలోని దేవాలయంలో పూజలు చేశారు. ఇప్పుడు సునీతకు ఫ్యామిలీ టైం అని పేర్కొన్న ఫాల్గుని త్వరలోనే ఆమె భారత్కు రానున్నట్లు వెల్లడించారు. తామంతా కలిసి వెకేషన్ వెళ్లే ఆలోచనలో ఉన్నట్లు చెప్పారు. సునీత అంతరిక్షంలో ఉన్నప్పుడు కూడా టచ్లో ఉన్నట్లు ఫాల్గుని తెలిపారు. తాను మహాకుంభమేళాకు వెళ్లగా ప్రయాగ్రాజ్ విశేషాలను రోదసీ నుంచే సునీత అడిగి తెలుసుకున్నట్లు చెప్పారు. ఇప్పటికే ప్రధాని మోదీ కూడా సునీత విలియమ్స్ ను భారత్కు ఆహ్వానించారు. గుజరాత్లో జన్మించిన neuro anatomist Deepak Pandya, Slovene American Ursuline బోనీలకు పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిదిన ఒహాయోలో సునీత జన్మించారు. పాండ్యా దంపతులకు ముగ్గురు సంతానం కాగా సునీత చిన్న కుమార్తె. మసాచుసెట్స్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైస్కూల్, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యుఎస్ నావల్ అకాడమీ నుంచి బీఎస్సీ, పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫ్లోరిడా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీరింగ్ మేనేజ్మెంట్లో సునీత ఎంఎస్సీ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మిలిటరీలో చేరిన సునీత ముప్పై రకాల విమానాలను మూడు వేల గంటలు నడిపిన అనుభవం గడించారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నాసా వ్యోమగామిగా ఎంపికైన సునీత ఉన్నత శిఖరాలకు ఎదిగారు.